హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బియ్యం పిండి కానీ శనగపిండి కానీ అస్సలు యూజ్ చేయకుండా జంతికల రెసిపీ చూపిస్తాను. వీటిని చెకిలాలని కూడా అంటారు. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ చెకిలాలు కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. మీ ఇంట్లో ఒక్క కప్పు బొంబాయి రవ్వ, అదేనండి సూజీ రవ్వ ఉంటే చాలు. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చాలా హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 1.5 కప్పు వరకు సూజీ రవ్వ తీసుకోవాలి. మీకు కావాల్సిన క్వాంటిటీలో తీసుకోండి. నేనైతే ఇక్కడ 1.5 కప్పు వరకు తీసుకున్నాను. ఇది మరీ మెత్తగా కాకుండా మీడియంగా ఇలా మిక్సీకి పట్టుకోవాలి. 4-5 రౌండ్లు మిక్సీలో తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి 1 టీ స్పూన్ వరకు వాము, 2 టీ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. స్పైసీకి తగ్గట్టు 1 టీ స్పూన్ వరకు కారం పొడి, రుచికి సరిపడా సాల్ట్, మీకు కలర్ కావాలంటే కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ వరకు గీ వేసుకోవాలి. గీ లేకపోతే మీరు ఆయిల్ అయినా వేసుకోండి. ఇలా అన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా అన్నీ కలిసేటట్టుగా కలిపేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి వాటరు. మరీ లూజ్గా ఉన్నా కూడా ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, మరీ గట్టిగా ఉన్నా కూడా మనము చెకిలాలు ప్రెస్ చేసేటప్పుడు కష్టం అవుతుంది. కాబట్టి సెమీ సాఫ్ట్గా ఉండేటట్టుగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పిండిని రెడీ చేసుకొని ఇందులో నుంచి కొద్దిగా పిండిని తీసేసుకోవాలి. ఈ పిండిని మురుకుల గొట్టంలోకి పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక హోల్ ఉండేది తీసుకున్నాను చెకిలాలకు కాబట్టి. ఇలా మురుకుల గుట్టంలో ఫిల్ చేసేసుకొని మిగతా పిండిని ఒక క్లాత్ కప్పేసుకొని పక్కన పెట్టుకోండి, లేదంటే గట్టిగా అయిపోతుంది.
నేనైతే ఇక్కడ బటర్ పేపర్ మీద ప్రెస్ చేస్తున్నాను. మీరు కవర్ మీదైనా ప్రెస్ చేసుకోవచ్చు, లేదంటే క్లాత్ మీదైనా ప్రెస్ చేసుకోవచ్చు. నేను సింపుల్గా చిన్నగా ప్రెస్ చేస్తున్నాను. మీరు కావాలంటే 2-3 రౌండ్లైనా తిప్పేసుకోవచ్చు, పెద్దగా వస్తాయి.
ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలా ఒకేసారి అన్నింటినీ రెడీ చేసుకొని ఒక్కొక్కటిగా తీసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని మీడియం హీట్ అయ్యాక సిమ్ ఫ్లేమ్లోకి పెట్టేసుకోండి. ఇలా ప్యాన్లోకి ఎన్ని పడితే అన్ని వేసేసుకోవచ్చు. వేస్తూనే కదపకుండా జస్ట్ కొద్దిసేపు అలా వదిలేసి తర్వాత కదుపుకుంటూ టర్న్ చేసుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. సిమ్ ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, అప్పుడైతే మనకి కరకరలాడుతూ చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇలా కలర్ వచ్చాక తీసేసుకోవడమే. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో ఒక్క కప్పు రవ్వ ఉంటే చాలు, ఈజీగా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. కరకరలాడుతూ చాలా చాలా బాగుంటాయండి. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.